కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోల్ మండలం విశ్వనాథరావుపేట పంచాయతీకి చెందిన షేక్ రఫీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. బోగోలు మండల టీడీపీ అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి లేళ్లపల్లి సుధీర్, మండల మైనారిటీ అధ్యక్షులు మొహమ్మద్ బాషా ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో రఫీతో పాటు 20 కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి వారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని వారికి హామీ ఇచ్చారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా కావలి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి లేదని తెలిపారు. ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నా పట్టించుకున్న నాదుడే లేదన్నారు. కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, ముస్లింలకు న్యాయం జరగాలన్నా కావ్య కృష్ణారెడ్డి గెలవాల్సిన అవసరం ఉందని తెలిపారు. కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు.
ఈ జరిగిన 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి వైసీపీ గవర్నమెంట్ని విడనాడి తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. తెలుగుదేశం అభివృద్ధి పనులు అవన్నీ చూసిన తర్వాత వాళ్ళు చేసే కార్యక్రమాలు విజన్ తప్పకుండా విజన్ జరుగుద్ది. కాబట్టి దానికి ఇదయ్యి నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను. నా కార్యవర్గం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.